చిన్న వయసులో రాజరికం చేశాడు మనష్షే. తండ్రిని చూసి దేవుని యందు ఎట్లా జీవిస్తున్నాడో జీవించాడో తెలుసుకోవద్దా? తెలుసుకుని నేర్చుకోవద్దా? ఇష్టం వచ్చినట్టు తోక జాడించి ఇష్టం వచ్చినట్టు దేవునికి వ్యతిరేకంగా చేశాడు. చివరికి ఏమైంది? అష్షూరు రాజులు వచ్చి గొలుసులతో బంధించి జైల్లో తీసుకుపోయారు అంతే. దేవునికి స్తోత్రం. ఆ శిక్ష వస్తేనే కానీ ఈ రాజుకు తెలియలే. మరి అంతేలే, ప్రతి మనిషికి కూడా మంచిగా ఉన్నప్పుడు ఏం తెలియదు, హాయిగా ఉన్నప్పుడు ఏం తెలియదు. ఎప్పుడు తెలుస్తుంది? శిక్ష వచ్చినప్పుడు ఏందా నా జీవితం ఎట్టయిపోయింది, ఏందా నా జీవితం ఇంత శిక్ష వచ్చింది అని బాధపడి అప్పుడు దేవుని దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడితే సరే ఉంది, లేకపోతే కర్మ అంతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ప్రియులారా, ఇక్కడ ముఖ్యంగా మనకు తెలుసుకునేది ఏంటంటే గర్వాన్ని విడిచిపెట్టి తగ్గించుకోవటం ఒకటి, తర్వాత రెండవది మేలుకు తగినట్లుగా కృతజ్ఞత చూపించడం ఒకటి మనకు ముఖ్యమైన అంశాలు. ఈరోజు యేసుప్రభు వారు చెప్తారు కదండి, తగ్గించుకునేవాడు హెచ్చించబడును, హెచ్చించుకునేవాడు తగ్గించబడును. తగ్గింపు జీవితానికి మించిన జీవితం ఏదీ లేదు ప్రియులారా. నువ్వు పై మెట్టుకు వెళ్ళాలంటే, ఉన్నతమైన దశకు వెళ్ళాలంటే, ఉన్నతమైన స్థితిలో నువ్వు ఉండాలంటే దేవుని దగ్గరకు వచ్చి దేవుని దగ్గర తగ్గించుకొని, తగ్గించుకోవడం అంటే కూర్చోవడమా? కూర్చోవడం కాదు. ఏంటది? నువ్వు గొప్ప పదవిలో ఉన్నావు అనుకో, పదవి లేదు నాకు అని మనసులో అనుకోండి. నువ్వు పదవి ఉంది కానీ లేనిదిగా సామాన్యమైన మనిషిగా నువ్వు ఊహించుకో. పదవి ఉన్నా, ఉద్యోగం ఉన్నా, ఆస్తులున్నా, ధనధాన్యాలు ఉన్నా, ఏది ఉన్నా నాకేమీ లేదు అన్నట్టుగా నీ మనసు దిగిపోవాలి, తగ్గించుకోవాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. అప్పుడు నిన్ను చూసి దేవుడు జాలిపడి కనికరపడి నిన్ను ఇంకా హెచ్చిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord.